మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
Welcome back to our channel. నేను మీ అనుష. టాలీవుడ్ ఇండస్ట్రీలో fish venkat గారి పేరు వినని వాళ్ళు ఎవరు లేరు. కమీడియన్గా, అలాగే ఒక విలన్ క్యారెక్టర్స్ చేసి చాలా మందిని మెప్పించారు ఆయన. గత తొమ్మిది నెలలుగా తీవ్ర అనారోగ్య సమస్యకు గురయ్యారు. రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యి డయాలసిస్ తీసుకుంటున్న ఆయన మళ్ళీ రెండోసారి హాస్పిటల్కి ఇప్పుడు ట్రీట్మెంట్ కోసం వచ్చారు. సో ప్రజెంట్ ఇప్పుడు అందుతున్న మనకి లేటెస్ట్ హెల్త్ బులెటిన్ ఏంటంటే, ఆయన తీవ్ర అనారోగ్య సమస్యకి గురయ్యారు. ఎస్పెషల్లీ రెండు కిడ్నీస్ ఫెయిల్ అయ్యాయి, డయాలసిస్ మీద ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఆయనకి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేయాలి అని చెప్తున్నారు డాక్టర్స్. fish venkat గారి అనారోగ్య సమస్య గురించి మాట్లాడుకుంటే వాళ్ళ వైఫ్ కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, ఏం చెప్తున్నారంటే స్మోకింగ్ మళ్ళీ స్టార్ట్ చేశారు, మళ్ళీ ఆల్కహాల్ తీసుకోవడం వల్లే మళ్ళీ రికరెంట్ వచ్చింది అని చెప్పుకొస్తున్నారు. ఈ రోజుల్లో ఎవరికి ఏ విధంగా వస్తుందో, ఎటువంటి సమస్యలు వస్తున్నాయో చెప్పలేకపోతున్నాం. అతి ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఎవరికి ఏమవుతుందో తెలియడం లేదు. fish venkat గారు అయితే చాలా మంచి సినిమాలు చేశారు. ఆయన ఆది కావచ్చు, బన్నీ, డి, పెద్ద పెద్ద స్టార్ హీరోస్ తోటి, మంచి మంచి ప్రొడ్యూసర్స్ తోటి ఆయన యాక్ట్ చేయడం జరిగిందనమాట. ప్రజల్లో కూడా మంచి గుర్తింపు పొందారు ఆయన. ఒక విలన్గా కావచ్చు, మంచి కమెడియన్గా కావచ్చు, నవ్వించారు, ఏడిపించారు కొన్ని సిచ్యువేషన్స్లో. ముఖ్యంగా ఆది సినిమా గురించి మాట్లాడుకుంటే జూనియర్ ఎన్టీఆర్ గారితో నటించి ఒక్కసారి తొడగట్టు చిన్న అనే డైలాగ్ మనందరి బ్రెయిన్లో అలా నిలిచిపోయింది కదా. సో ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నందుకు నిజంగా it's a very bad situation. So ఏంటంటే అందరూ అందరూ ఏమనుకుంటున్నారంటే fish venkat గారు ఈ పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఎంతో కొంత ఆయనకి హెల్ప్ చేయండి అని అడుగుతున్నారు. సో సోషల్ మీడియాలో కూడా నెటిజన్స్ ఇదే అంటున్నారు. సో మా మీడియా తరపున కూడా ఆయన మంచి మంచి స్టార్ హీరోస్ తోటి, సూపర్ స్టార్స్తో కూడా నటించారు. అండ్ బిగ్ బిగ్ ప్రొడ్యూసర్స్తో కూడా ఆయన ఆయన సినిమాలో నటించారు. కాబట్టి ఎవరైనా హీరోస్ కావచ్చు, అలాగే డైరెక్టర్స్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఎంతో కొంత వాళ్ళ ఫ్యామిలీకి హెల్ప్ చేస్తే బాగుంటుందని మా అందరి ఒపీనియన్. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్లో ఒక ఆర్టిస్ట్కి ఏదైనా సరే ఇండస్ట్రీ వాళ్ళు ముందుండి హెల్ప్ చేసే తత్వం మన ఇండస్ట్రీది కాబట్టి డెఫినెట్గా ఎవరో ఒకళ్ళు కొంతైనా హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను. I hope and I wish fish Venkat గారు మంచిగా రికవర్ అయ్యి హాస్పిటల్ నుంచి బయటికి రావాలని కోరుకుంటున్నాను. Thank you so much for watching. నమస్తే.